అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మూడు పర్యాయాలు కేంద్రంలో అధికారం సొంతం చేసుకున్నటువంటి పార్టీ, మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ, రాష్ట్ర అధ్యక్షులను ఎన్నుకోవటంలో తడబడుతున్నటువంటి పార్టీ. ముఖ్యంగా తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి కోసం రేసులో ఉన్నటువంటి వారిని బుజ్జగించడం, అదేవిధంగా ఎవరిని ఎన్నుకోవాలో తెలియక తెలంగాణ బీజేపీ పార్టీ కొంత తర్జన భర్జన పడుతోందంటే అవునని మాట వినిపిస్తోంది. అందుకనే అది డిలే అవుతూ వస్తుంది ప్రెసిడెంట్ ఎన్నుకోవడం కోసం. ముఖ్యంగా బండి సంజయ్ని అధ్యక్షుడిగా తప్పించి కేంద్ర సహాయ మంత్రి పదవి ఇచ్చిన తర్వాత కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా కొనసాగుతున్న ఈ నేపథ్యంలో పార్టీకి నూతన ఉత్తేజం కావాలి, పార్టీలో ఒక కొత్త రక్తం రావాలి, ఇప్పుడిప్పుడే బలపడుతున్నటువంటి తెలంగాణలో అధికారం దిశగా అడుగులు వేపించే నాయకుడు కావాలని బీజేపీ ఆశిస్తోంది. ఈ నేపథ్యంలోనే అధ్యక్షుడి ఎన్నిక కోసం కొంత తర్జన భర్జన పడుతోంది. మొత్తానికి ఒక కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. రామచంద్రరావు మాజీ ఎమ్మెల్సీని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికే డిసైడ్ చేసినట్టు తెలుస్తోంది. ఇక్కడ ఆశావహులు చాలా మంది ఉన్నారు. డీకే అరుణ కావచ్చు, మొన్న మొన్న పార్టీలోకి వచ్చిన ఈటల రాజేందర్ కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు పెద్ద పెద్ద నేతలు. వాళ్ళందరినీ పక్కన పెట్టి కూడా మాజీ ఎమ్మెల్సీకి పదవి ఇవ్వబోతోంది అనే ఒక వార్త ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉంది. మరోపక్క రాష్ట్రంలో అసలు ఏ ఒక్క అసెంబ్లీ స్థానం గెలవకపోయినా గోషామహల్ మాత్రం బీజేపీ గెలిచి తీరుతుంది. అక్కడ రాజా సింగ్కి ఉన్నటువంటి పట్టు అలాంటిది. కానీ పార్టీ నుంచి సస్పెండ్ అయిన నేత రాజా సింగ్ ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షగా పదవికి తాను కూడా బరిలో ఉన్నాను, తనకిస్తే ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్లా పనిచేస్తానని సవాల్ విస్తున్న విసురుతున్నాడు. కిషన్ రెడ్డి నాతో కలిసి పనిచేయాలని చెప్పేసి, మన ఇద్దరుకున్న విభేదాలు తర్వాత చూసుకుందాం, వ్యక్తిగతంగా పార్టీకి నష్టం చేయొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాడు. పార్టీ పదవికి నేను కూడా నామినేషన్ దాఖలు చేస్తా అని చెప్పి అంటున్నాడు. సో మొత్తానికి ఏం జరగబోతోంది ఈ అధ్యక్ష పదవిలో పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఎస్, మొత్తం విన్నారు స్టోరీ. తెలంగాణ బీజేపీ అధ్యక్ష రాష్ట్ర అధ్యక్ష పదవికి తర్జన భర్జన ఎందుకు? ఒక సెంట్రల్ మూడో మూడోసారి సెంట్రల్ గవర్నమెంట్లో దేశాన్ని ఏలుతోంది, తెలంగాణకు వచ్చేసరికి ఎందుకు ఈ తర్జన భర్జన? అంటే ఆశావహులు సీనియర్ నేతలు ఎక్కువైపోయారా, లేదంటే ఇప్పుడిప్పుడే బలపడుతున్న తెలంగాణలో మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు, ఇంకా అంటే డబుల్ ఇంజిన్ స్పీడ్తో ముందుకు వెళ్ళేలాగానే అట్లాంటి నాయకుడిని ఎన్నుకోవాలని ఈ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుని ఎన్నుకుందా? అంటే ఒక ఒక మాట, అంటే ఇప్పుడున్న ఈటెల రాజేందర్ కావచ్చు, డీకే అరుణ కావచ్చు, లేదంటే రాజాసింగ్ కావచ్చు, వీళ్ళందరూ స్టేట్ మొత్తం తెలుసు. కానీ ఈ రామచంద్రరావు అనే పేరు కొత్తగా తెరపైకి ఎలా వచ్చింది ఏంటి?
మీరు ఇంట్రో చెప్పినట్టుగా చాలా గందరగోళంగా బీజేపీ అధ్యక్ష పదవి ఎన్నికకు సంబంధించి గత మూడు నాలుగు నెలలుగా చాలా పేర్లు రావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
చాలా పేర్లు అంటే ముఖ్యంగా నాలుగైదు పేర్ల చుట్టే చక్కర్లు కొట్టడం జరిగింది.
ఉమ్.
ముఖ్యంగా ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఈటల రాజేందర్కు అంతా ఓకే అయిపోయింది. ఈటల రాజేందర్ని చేయడం వల్ల ఈటల రాజేందర్ కేసీఆర్ దగ్గర అంటే రెండో స్థానంలో ఉన్న వ్యక్తిగా నెంబర్ టూగా కొనసాగడం జరిగింది.
ఉమ్.
మొదటి పర్యాయం ఆర్థిక మంత్రిగా పనిచేయడం జరిగింది.
ఉమ్.
తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది. కేసీఆర్ని ఛాలెంజ్ చేసి గెలవడం జరిగింది బీజేపీ తరఫున. అతని నేపథ్యం, బీసీ నేపథ్యం ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి రేపు ఒకవేళ అధికారంలోకి తీసుకురావాల్సిన పరిస్థితులు వస్తే బీఆర్ఎస్ నాయకుల్ని కూడా గుంజగలడు, తీసుకురాగలడు, తన వైపు తిప్పుకోగలడు అనేది చర్చ జరిగి ఈటల రాజేందర్ ఇక ఫైనల్ అయిపోయింది అన్న ఒక చర్చ జరిగింది.
ఉమ్. ఉమ్.
అయితే ఈటల రాజేందర్ను వద్దంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు, గతంలో తనను లెఫ్ట్ ఆర్గనైజేషన్లో పనిచేశాడు, ఆర్ఎస్ఎస్ ఒప్పుకోవట్లేదు, దానివల్ల డిలే అవుతుందని చెప్పి గత కొంతకాలంగా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో తిరిగి మళ్ళీ బండి సంజయ్కి అప్పగిస్తారు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే బీజేపీ ఒక ఉవ్వెత్తున లేచింది, అధికారంలోకి వస్తుందా అనే స్థితికి వచ్చింది. అందుకు కారణం ఏంటంటే దుబ్బాక ఎన్నికలు, హుజూర్ హుజూరాబాద్ ఎన్నిక, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పూర్తిగా పెర్ఫామ్ చేసిన తర్వాత సడన్గా బండి సంజయ్ ఎందుకు తొలగించారనేది ఇప్పటికి కూడా చాలామంది కార్యకర్తలకు వేధిస్తున్న ప్రశ్న.
ఉమ్. అవును. ఉమ్.
అలాగే బండి సంజయ్ కొనసాగినట్టయితే కనీసం ఇరవై నుంచి ముప్పై స్థానాలు బీజేపీకి వచ్చాయి. హైకమాండ్ నిర్ణయాలు తప్పు అని చెప్పి ప్రశ్నించిన సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు.
ఉమ్. ఉమ్.
కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి తనకు ఇష్టం లేకపోయినా అతన్ని తీసుకొచ్చి అధ్యక్ష బాధ్యతలో కూర్చోబెట్టడం జరిగింది. ఆ అసెంబ్లీలో ఏదో ఎనిమిది సీట్లు గెలవడం జరిగింది. పెద్ద పెద్ద నాయకులు కూడా ఓడిపోవడం జరిగింది. ఎవరైతే ముఖ్యమైన నాయకులు ఎంపీగా ఎంపీలుగా ఉన్న కొనసాగిన వ్యక్తులు ధర్మపురి అరవింద్ కానీ, రఘునందన్ రావు కానీ, అలాగే ఈటల రాజేందర్ వీళ్ళంతా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అరవింద్ వీళ్ళంతా ఈవెందో ఈటల మన బండి సంజయ్ కూడా ఓడిపోవడం జరిగింది. కానీ ఎంపీ ఎలక్షన్స్కి వచ్చినప్పటికీ మళ్ళీ వీళ్ళందరూ గెలవడం, ఓడిపోయిన వాళ్ళందరూ కూడా గెలవడం జరిగింది. అయితే గత కొంతకాలంగా అధికారం మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత జాతీయ అధ్యక్షుని కూడా మార్చాల్సిన అవసరం ఉండేది.
ఉమ్.
దానికి కారణం ఏంటంటే జాతీయ అధ్యక్షునిగా కొనసాగుతున్న జేపీ నడ్డా ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నందున ఆయన పదవీ కాలం కూడా పూర్తయింది.
ఉమ్.
అప్పటికే ఒకసారి కూడా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది.
అవును.
అయితే బీజేపీ రూల్స్ ప్రకారం ఏంటంటే మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రాల్లో అధ్యక్షులు పూర్తి చేసిన తర్వాత జాతీయ అధ్యక్షుని నియమిస్తారనేది వాళ్ళ దగ్గర ఒక రాజ్యాంగంలో వాళ్ళు రాసుకున్న ఇది ఉంది.
ఉమ్.
కాబట్టి దానికి అనుగుణంగా మిగతా రాష్ట్రాల్లో కూడా అయితే తెలంగాణ అధ్యక్షకు సంబంధించి చాలా గందరగోళం ఇప్పుడు కాదు, చాలా పత్రికలు విశ్లేషించి విశ్లేషించి వదిలేయడం జరిగింది. ఇక ఎవరినైనా పెట్టుకొని అని చెప్పి వదిలేయడం జరిగింది.
ఉమ్. <laughs>
సడన్గా తెరపైకి మొన్న గత రెండు రోజుల నుంచి నోటిఫికేషన్ వస్తుంది, కొత్త అధ్యక్షుని నియమిస్తారు. పోటీలో ప్రధాన పోటీదారులు ఈటల రాజేందర్, మరోవైపు ధర్మపురి అరవింద్, లేదంటే మళ్ళీ బండి సంజయ్ని తీసుకొచ్చి పెడతారు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు బీసీ నినాదాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఒకవేళ మేము అధికారంలోకి వచ్చినట్టయితే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్తున్న భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా బీసీనే అప్పగిస్తుందని చెప్పి ఒక ఊహాగానాలు దాదాపు చర్చలు జరిగిన సందర్భంగా సడన్గా రామచంద్రరావు తెరపైకి రావడం జరిగింది. అతను మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా పనిచేయడం జరిగింది. గత ఎన్నికల్లో వాణీదేవి పివి నరసింహారావు కూతురు చేతిలో ఓడిపోవడం జరిగింది. హైదరాబాద్ అధ్యక్షుడిగా కొనసాగడం జరిగింది ఇప్పటి వరకు. అతన్ని ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడానికి వస్తున్న వార్తలు ఇప్పటి వరకు అంటే ఫైనల్ కన్ఫర్మేషన్ రాకపోయినప్పటికీ అతన్ని దాదాపుగా ఖరారు చేసినప్పటికీ చేసినట్టుగా మనకు అందుతున్న వార్తల్ని బట్టి తెలుస్తుంది. అయితే ఇక్కడ రామచంద్రరావునే ఎందుకు సెలెక్ట్ చేశారు అన్నదానికి ప్రధానమైన రీజన్ రామచంద్రరావుకు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఓకే.
తను మొదటి నుంచి బీజేపీ వాది, మొదటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ మద్దతు ఉన్న నాయకులకే ఈ అధ్యక్ష పదవి ఇస్తారు అనేది ఈటల రాజేందర్ని కాకపోవడానికి ప్రధాన కారణం మైనస్ అదే అని చెప్తు చెప్తున్న సందర్భంలో ఇప్పుడు మిగతా నాయకులతో పోల్చుకున్నట్టయితే మీరు ఏదైతే చెప్పారో మిగతా నాయకులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో తెలిసిన నాయకులు, కొంత పేరున్న నాయకులు. రామచంద్రరావు కేవలం హైదరాబాదు ఈ పరిసర ప్రాంతాలకే పరిమితమైన నాయకుడు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో అతనికి అంత చరిష్మా లేదు, ఆ అంటే ఆ వాగ్దాటి కూడా లేదు. నిజం చెప్పాలంటే బండి సంజయ్ ఏదో విధంగా ఉద్యమం చేస్తాడు, జైలు పోతాడు, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తాడు. ఆ కాంగ్రెస్ అసలు బీఆర్ఎస్ హయాంలో అసలు కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ పోరాటం చేసింది బండి సంజయ్. ఏ ఇష్యూ ఉన్నా ముందుండి అతను పోరాటం చేస్తే రిజల్ట్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్టుగా కనిపించింది.
అవును అవును.
ఎందుకంటే అతను కంటిన్యూ అంటే బీజేపీకి ఓటరు కొంత టర్న్ అయ్యేవాళ్ళు.
అంటే ఆయన కేంద్ర సహాయ మంత్రి పదవి కంటే కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడుగానే ఆయనకి ఎక్కువ గౌరవం దక్కింది.
ఎస్
ఆయన కూడా సాటిస్ఫైయింగ్ గా వర్క్ చేశారనిపించింది నాకు కూడా. అంటే మామూలుగా తెలంగాణ ప్రజలు చూసినా కూడా ఆయనకి ఈ పదవే కరెక్ట్ అనేలాగా బీజేపీని ముందడుగు వేయించారు బాగా.
ఎస్ ఎస్ ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు దాంట్లో సంతృప్తిగా లేడు.
అదే కదా,
రాష్ట్ర అధ్యక్ష పదవితోటి సంతృప్తి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి చోట తిరిగిండు, సొంత రాష్ట్రంలో ఆ పార్టీని బలోపేతం చేయడం, రేపు అధికారంలోకి వచ్చినట్టయితే సీఎం అయినా కాకపోయినా అదొక పేరు ప్రతిష్ట నిలబ తన వల్ల.
సొంత రాష్ట్రంలో ఆ పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర. అవును,
ఎందుకంటే ఇప్పుడు కూడా కార్యకర్తలు ఏం గుర్తు చేసుకుంటున్నారు, బండి సంజయ్ ఇచ్చిన తర్వాత పార్టీ ఇమేజ్ పెరిగింది, ఒక ఫైర్ సీట్లు పెరిగాయి, అగ్రెసివ్గా వచ్చింది, పార్టీ ముందుకు సాగిందని.
సీట్లు పెరిగాయి. అవును
అతను వెళ్ళిపోయినప్పటికి కూడా ఆ బండి సంజయ్ని తీసేయడం వల్లనే మన పార్టీ పరిస్థితి దిగజారిపోయింది, లీడర్లు ఎవరు రాకుండా పోయారని చెప్పి చెప్తున్న సందర్భంగా దాని దానికి బండి సంజయ్ ఏంటంటే నాకు ఇప్పటికి కూడా తను బండి నీ కేంద్ర మంత్రి రిజైన్ చేయాలంటే ఒక క్షణంలో చేసి మళ్ళీ వచ్చి పార్టీ అధ్యక్ష పదవి స్వీకరించే అవకాశం ఉంటుంది.
అవును,
కానీ ఎందుకు అంటే బీజేపీ కొన్నిసార్లు తెలంగాణ విషయంలో అంటే హైకమాండ్ నిర్ణయాలు తప్పుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. దానికి వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ వాళ్ళు అధికారంలో దాదాపు పదహారు పదిహేడు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈజీగా సీఎంలను మారుస్తున్నారు, ఈజీగా అధ్యక్షులు మారుస్తున్నారు.
రైట్,
ఇక్కడ అధికారంలో లేదు, గతంలో లేదు, వచ్చే అవకాశం ఉన్న రాష్ట్రాల్లో తప్పుడు నిర్మాణ నిర్ణయాలతో వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. మీరు ఇక మరొక అంశాన్ని తీసుకురావడం జరిగింది, రాజా సింగ్ అంశాన్ని తీసుకురావడం జరిగింది. బీజేపీ ఎక్కడ గెలిచినా గెలవకపోయినా గోషామహల్లో గెలుస్తుంది. గోషామహల్లో గెలవడానికి కారణం బీజేపీ కంటే రాజా సింగ్ ఎక్కువ.
అంతే.
రాజా సింగ్ వల్లనే బీజేపీ గెలుస్తుంది, బీజేపీ వల్ల రాజా సింగ్ గెల గెలవట్లేదు. రాజా సింగ్ అనే వ్యక్తి పూర్తిగా ఒక ఇటీవల జస్ట్ ఇప్పుడే ఒక కామెంట్ చూసినట్టయితే తెలంగాణలో అధికారంలోకి రావాలంటే మరో యోగి కావాలి. యోగి కావాలంటే ఇక్కడ తెలంగాణలో ఉన్న యోగి ఎవరు? రాజాసింగ్.
రాజా సింగ్.
ఎందుకంటే పూర్తిగా కాంట్రవర్సీగా, పూర్తిగా హిందూ భావజాలాన్ని, హిందుత్వం నింపుకున్న పూర్తిగా నర నరాన తను ఒకసారి పార్టీ సస్పెండ్ చేసినప్పుడు చాలా పార్టీలు ఆహ్వానం పలకడం జరిగింది. బీఆర్ఎస్తో సహా కాంగ్రెస్తో సహా అందరు కూడా మా పార్టీలో చేరమని అతను ఆహ్వానం పలికితే అతను చెప్పడం జరిగింది, నాకు బీజేపీ తప్ప ఏది సెట్ కాదు, నేను బీజేపీ తిరిగి తీసుకు దానికి కష్టపడి అసెంబ్లీ ఎన్నికల సమయానికి హైకమాండ్ దగ్గర రికమెండ్ చేసుకొని మొత్తానికి మళ్ళీ బీజేపీలో చేరి అసెంబ్లీలో ఎన్నికల్లో గెలవడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా అతనికి ఒక అసంతృప్తి మిగిలింది. ఏంటంటే బయటి పార్టీ నుంచి వచ్చిన మహేశ్వర్ రెడ్డికి బీజేఎల్పీ లీడర్గా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన తను గతంలో గెలవడం జరిగింది, మూడు సార్లు గెలవడం జరిగింది. అయినప్పటికీ నాకు ఇవ్వలేదు, మూడోసారి మొన్న గెలవడం అయినప్పటికీ నాకు బీజేఎల్పీ లీడర్గా ఇవ్వలేదు, మళ్ళీ మహేశ్వర్ రెడ్డికి ఇవ్వడం జరిగింది అని అప్పటి నుంచి. అయితే ఇక్కడ చాలామంది అంటే చాలా విశ్లేషణలు జరిగేది ఏంటంటే బీజేపీలో ముగ్గురు నాయకులు ఉంటే ఆరు గ్రూపులు ఉంటాయని చెప్పి నడుస్తుంటుంది. గతంలోనే రెండు మూడు గ్రూపులు ఉంటాయి. ఇప్పుడు బయట నుంచి పార్టీలకు వచ్చిన వాళ్ళకు, లోపల పార్టీ వాళ్ళకు అంతర్గతంగా బయట పార్టీలో వచ్చిన వాళ్ళని వీళ్ళు కానివ్వకపోవడం, బయట పార్టీలో వచ్చిన వాళ్ళు బలంగా ఉండడం, ఈటల రాజేందర్ బలంగా ఉండడం, డీకే అన్న బలంగా ఉండడం, ధర్మపురి అరవింద్ బయటి పార్టీ కాకపోయినా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ.
అవును.
కానీ తను ఏ రాజకీయ అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో లేకపోయినప్పటికీ వాళ్ళ రాజకీయ వారసత్వం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ. కానీ మోడీ ప్రధాని అయ్యి అవ్వడానికి ముందే ఆయన బీజేపీలో చేరడం, అతనికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కానీ బీజేపీ మొదటి నుంచి ఉన్న అతనికి లేకపోవడం, అంటే ఇవన్నీ కారణాల దృష్ట్యా ఆర్ఎస్ఎస్ కూడా ఏంటంటే ఆ భావజాలాన్ని తీసుకెళ్లే వాళ్ళు కావాలని కోరుకుంటుంది. కానీ రామచంద్రరావు లాంటి మెతక వైఖరి, వాగ్దాటి లేని వైఖరితో రాష్ట్రంలో ఏ విధంగా అధికారంలోకి వస్తారు? అతను నాన్ కాంట్రవర్సీ చెప్పాలంటే ఇప్పుడు బండి సంజయ్ కాంట్రవర్సీ, అతను ఎవరిని గౌరవించడు అని అందరు కంప్లైంట్, అగ్రెసివ్ బిహేవియర్, సీనియర్లను గౌరవించడు, సీనియర్లను కంప్లైంట్ చేయడం, అలాంటి అగ్రెసివ్ బిహేవియర్.
కొంత అగ్రెసివ్ బిహేవియర్ ఉంటుంది.
ఈటల రాజేందర్ విషయానికి వస్తే వేరే పార్టీ నుంచి వచ్చిండు, లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఇవన్నీ. కానీ రామచంద్రరావుకి అలాంటి నెగిటివ్స్ ఏం లేవు, అదంటే అజాత శత్రుగా ఉన్నట్టు.
రైట్ రైట్
కానీ అజాత శత్రువులు ఇక్కడ పనికిరావు. రాష్ట్ర రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ కొంత అగ్రెసివ్గా ఉండాలి. ఏమంటారంటే దెబ్బలు కొట్టాలి, తినాలి, రెండు రకాలుగా ఉన్నట్టయితే ఇప్పుడు రాజకీయాలు గొంతు ఉండాలి, అవసరమైతే ధర్నాలు చేయాలి, జైలుకు పోవాలి, తిట్లు తినాలి, తిట్లు తిట్టాలి, రెండు రకాలుగా ఉన్నట్టయితేనే మరి.
గొంతు పెద్దదిగా ఉండాలి కొంచెం. రైట్ రైట్
ఎందుకంటే కేసీఆర్ను ఎక్కువ తిట్టింది రేవంత్ రెడ్డితో పాటు అప్పట్లో బండి సంజయ్ కూడా ఎక్కువ తిట్టడం జరిగింది. అసలు బీఆర్ఎస్ను బాగా తిట్లతోటి దండకంతో పునుకున్నది బీజేపీ నాయకులు అంటే ఒకవైపు బండి సంజయ్, మరోవైపు పీసీసీ అధ్యక్షునిగా కొనసాగిన రేవంత్ రెడ్డి. వీళ్ళిద్దరే ఎక్కువగా కేసీఆర్ ఫ్యామిలీని కానీ కేసీఆర్ని అటాక్ చేయడం జరిగింది.
అంతే.
కాబట్టి ఇప్పుడు ఇంత గందరగోళమైన పరిస్థితులు బీజేపీ పార్టీ ఎందుకు తీసుకుంటుంది? ఇంత ఇంత డిలే చేసి ఇంత డిలే చేసిన తర్వాత చాలా చర్చలు జరిగిన తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకుందా అంటే చాలామంది కార్యకర్తలు అయితే ఈ రామచంద్రరావుని యాక్సెప్ట్ చేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు.
రైట్ సార్, చూద్దాం మరి ఏం జరగబోతోందో. ఒక పక్క మరి ఈటెల రాజేందర్ కూడా ఇంకా పోటీలోనే ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. మరి రామచంద్ర లేదంటే ఈటెల రాజేందర్, చూడాలి మరి బీజేపీ కొలిక్కి ఎవరిని తీసుకొస్తుందో. Thank you sir.